డిక్లరేషన్ వివాదంపై జగన్ చేసిన విమర్శలకు బీజేపీ నేతలు కౌంటర్ ఇచ్చారు. డిక్లరేషన్ ఇవ్వకుండా జగన్ తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లాలనుకోవడం సరికాదన్నారు కేంద్ర సహాయ మంత్రులు శ్రీనివాస్ వర్మ, బండి సంజయ్. వెంకన్న అనుగ్రహం ఉంటేనే దర్శనమిస్తారని, స్వామి అనుమతి లేదు కాబట్టే జగన్ తిరుమల రాలేకపోయారని అన్నారు బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి.
మీరు ఒక్కరే వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించి యావత్ హిందూ లోకం యొక్క మనోభావాల్ని దెబ్బతీయలేదా అని నేను అడుగుతాను. హిందూ మతాన్ని కాకుండా వేరే మతాన్ని ఆచరించేటువంటి వ్యక్తులు, అనుసరించేటువంటి వ్యక్తులు అక్కడ డిక్లరేషన్ ఇవ్వాలి అనేది చాలా సంవత్సరాలుగా ఉన్నటువంటి నిబంధన. మరి ఆ నిబంధన అతిక్రమించి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి నేను ఏం చేసినా చెల్లుతుందనేటువంటి ఒక మూర్ఖత్వంతో మీరు డిక్లరేషన్ ఇవ్వకుండా.